ఒకసారి ఈ వైదికులకు ఈయనకు తగవులాటలు జరుగుతూ ఉండేవి. వైదిక మతస్థులు, ఋషులు వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఈయనతో వాదులాట పెట్టుకొని ఎట్లయినా ఈయనను ఓడించి మేమే సుప్రీం అని అనుకోవాలి. ఒకరోజు ఈయన దగ్గర వచ్చి కూర్చొని ఈ ప్రార్థనలు, వీళ్ళిద్దరూ ఆ నది ఒడ్డున కూర్చున్నారు. ఈయన ఏదో ఆ పక్షుల్ని పిట్టల్ని చూసుకుంటూ కూర్చున్నాడు. ఈయన వచ్చి కూర్చున్నాడు. కూర్చొని ఏదో టాపిక్ వచ్చింది. తర్వాత మహాత్మా, ఇప్పుడు ఈ పూజలు, వ్రతాలు, ఉపవాసాలు వీటితో ఉపయోగం లేదు అని మీరు చెప్తున్నారట, అందరు చెప్పుకుంటున్నారు. అట్లా ఎందుకు చెప్తున్నారు మీరు? వాటి వల్ల ఉపయోగం ఎందుకు ఉండదు అని అడిగాడు. అడిగితే ఆయనే ఒక్క క్షణం అటు ఇటు చూసి, పక్కనే నది ఉంది కాబట్టి, అయ్యా ఇప్పుడు ఈ నది ఉంది, మనం ఈ ఒడ్డున ఉన్నాము, మనం ఆ ఒడ్డుకు వెళ్ళాలి, మీరు ఎట్లా వెళ్తారు? ఏముందండి, నీళ్లు తక్కువగా ఉంటే నడిచి వెళ్తాం, బాగా లోతుగా ఉందనుకోండి ఈదుకుంటూ వెళ్తాం, ఇంకా బాగా గంభీరమైన ప్రవాహం వస్తుంది అంటే ఒక పడవ తెచ్చుకొని పడవ ద్వారా వెళ్తాం. అయ్యా ఒకడెవడో నాలాంటి వాడు ఒకడు ఉన్నాడు, వాడికి ఈత రాదు, వాడు నడవలేడు, పడవనేమో అక్కడే అందుబాటులో లేదు, అప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఇదే ఒడ్డున కూర్చొని ప్రార్థించి ఉపవాసం ఉండి నిష్ఠగా వ్రతాలు చేసి ఆ ఒడ్డు నా దగ్గరికి రావచ్చుగాక వచ్చుగాక వచ్చుగాక అని మంత్రాలు చదివితే వస్తుందా అని అడిగాడు. అంత ఋషి పుంగవుడైనా ఆయనకే చికాకు పుట్టి, అట్లా పూజలు చేస్తే ఎట్లా వస్తుందండి, అది రానే రాదు, వాడు ఒక మూర్ఖుడు అట్లా పూజలు చేసేవాడు అంటే. ఆ మూర్ఖుడు అనగానే ఈయన ఏమన్నాడు, అయ్యా ఇందాక మీరు అడిగిన ప్రశ్నను మీరే గుర్తు చేసుకోండి. ఇంకా అంతే జవాబు. మీ ప్రశ్న మీరే గుర్తు చేసుకుంటే వ్రతాలు, పూజలు, ఉపవాసాలు దేనికి పనికొస్తాయి అనేది మీకే అర్థమవుతుంది కదా.
ఇట్లా చిన్న చిన్న సంఘటనల ద్వారా ఆయన గొప్ప మెసేజ్ చాలా విస్తృతమైన అర్థంలో ఈ విశ్వాంతానికి ఈ విశ్వానికి పనికొచ్చే గొప్ప అద్భుతమైన విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకొకసారి ఏమైంది, ఈయన నది ఒడ్డుకు వచ్చే వరకే ఒక వృద్ధుడు బ్రాహ్మడు బుడిగి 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 మునకలేస్తున్నాడు. తెల్లవారుజామున, చలికాలం, వణుకుతున్నాడు, గజగజ వణుకుతున్నాడు. చలికాలం, ఆయన ఆ చల్లటి నీళ్ళలో మునిగిలేస్తున్నాడు. ఆ శిష్యుడిని అడిగాడు, ఏంట్రా ఏం చేస్తున్నాడు ఈ పెద్ద ఆయన అంటే, ఆ గుటకలేస్తున్నాడు, మునుగులేస్తున్నాడు, అందులో మునిగి తేలుతున్నాడు. అంటే ఎందుకో అడుగు అంటే అడిగితే ఇటు చూడగానే బుద్ధుడు కనబడితే, మహాత్మా నేను చేయరాని పాపాలు చేశాను, ఆ పాప నివృత్తి కోసం ఇక్కడ నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను, అందుకే నూట ఎనిమిది సార్లు మునిగి లేస్తే నా పాపాలు తొలగిపోతాయి అని మా గురువు గారు చెప్పారు, అందుకని చేస్తున్నాను. అంటే ఒక్క నిమిషం, నువ్వు పాపాలు చేసిన సంగతి నీకే తెలుసు, ఎక్కడ చేశావో నీకే తెలుసు, పాపాలు ఎక్కడ చేశావో పోయి పరిష్కారం మార్గాలు అక్కడ వెతుక్కోవాలి కానీ అక్కడెక్కడో పాపాలు చేశానని ఇక్కడి చలి నీళ్లలో మునిగితే నివృత్తి ఎట్లా అవుతుంది? ఇప్పుడు అక్కడ ఎవరినో దూషించావు లేదా కొట్టావు, ఏదో చేశావు, అక్కడ పోయి ఎక్కడ పాపం చేశావో అక్కడ నివారణకు ప్రయత్నం చేయాలి కానీ ఇక్కడ ఈ చలి నీళ్ళల్లో మునిగితే అక్కడి పాపం ఎట్లా తొలగిపోతుంది, నాకు అర్థం కాలేదు అని అడిగాడు. అంటే అది ఆయనకే కొత్తగా అనిపించి, అవును కదా ఎట్లా తొలగిపోతుంది అని నీళ్ళల్లో నుంచి బయటకు వచ్చి ఆలోచనలో పడి నూట ఎనిమిది సార్లు మునిగితే చాలు అన్ని పాపాలన్నీ తొలగిపోతాయి, దోషరహితంగా నేను బయటకు వస్తాను అని చెప్పారండి, అందుకని ఇది చేస్తున్నాను. సరే అది మీ ఇష్టము, కానీ నేనెందుకు చెప్తున్నానంటే మీ వయసు రీత్యా చాలా పెద్దవాళ్ళు, చలికాలం, చల్లని నీళ్లు, వణుకుతున్నారు, జబ్బున జబ్బు పడి మూలకు పడతారు, మరి లేవలేకపోతే మీకు సపర్యలు చేసేవాళ్ళు ఉన్నారో లేదో తెలియదు. అందువల్ల మొట్టమొదలు ఏం చేయాలి, మీ వయసుకు మీరు విలువ ఇవ్వాలి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి? మీరు పొరపాట్లు తప్పులు చేశాను అంటున్నారు కదా, అవి ఎక్కడ ఎవరితో ఎప్పుడు చేశారో అవి గుర్తుకు తెచ్చుకొని అక్కడికే పోయి వాటిని నివృత్తి చేసుకునే ప్రయత్నాలు చేయాలి. కానీ అవి అట్లా పెట్టి ఇన్ని మైళ్ళ దూరంలో ఇక్కడ వచ్చి చల్ల నీళ్ళల్లో మునిగితే ఆ పాపాలు తగ్గిపోతాయని ఎవరో చెప్తే మీరు నమ్మి ఎట్లా వచ్చారు? మీకు ఇది సబబుగా అనిపిస్తుందా? మీరు ఆలోచించి చెప్పండి అంటే ఆయనే ఒక్క నిమిషం ఆలోచించి, అవును మీరు చెప్పిందే నిజం మహాత్మా, నేను తప్పుగా ఆలోచించాను, అందుకే మరి ఎవరో ఏదో చెప్పారని మీరు వినకండి, దాన్ని మీరు అర్థం చేసుకుని మీరు విశ్లేషించుకుని అందులో బాగోగుల గురించి ఆలోచించి మీరు మళ్ళీ ఒక నిర్ణయం తీసుకోండి. అంతేగాని మీ మెదడును మీరు పక్కకు పెట్టి వేరే వాళ్ళ మెదడును మీరు ఉపయోగించి దాని ద్వారా దానివల్ల మీరు ప్రయత్నాలు చేయకండి. ఇప్పుడు ఎవరో చెప్తే మీరు చేస్తున్నారు కదా, అంటే ఏమిటి? ఎవరి మెదడునో మీరు ఉపయోగిస్తున్నారు. నేనేం చెప్తున్నాను, అది పక్కకు పెట్టి మీ మెదడును మీరు ఉపయోగించండి. మీరు చేస్తున్న పని న్యాయంగా ఉందా, సక్రమంగా ఉందా ఆలోచించండి. అయ్యా సక్రమంగా లేదు, అక్కడే పోయి వాళ్ళకే నేను క్షమాపణ చెప్పుకుంటే అయిపోతుంది కదా. మరి ఆ పని చేయకుండా ఇక్కడ నీళ్ళల్లో మునిగితే ఏమవుతుంది అంటే, అవును మీరు చెప్పిందే నిజం. ఇంకొక చిన్న విషయం ఏమిటి అంటే, ఒక చిన్న కుర్రాడు వాడి గేదెలకు, దున్నలకు, ఎడ్లకు వేయటానికి గడ్డి కోసుకొని పోతున్నాడు. ఇంత గడ్డి కోసుకొని చంకలో పెట్టుకొని పోతుంటే బుద్ధుడు కనబడ్డాడు. ఈ బుద్ధుడి కాషాయ వస్త్రాలు అవి, ఆ మొహంలో తేజస్సు అదంతా చూసి వాడు ఒక్కసారి ఎప్పుడు చూడలేదు, భయపడి ఆ చెట్టు పక్కన నిలబడి తొంగి చూస్తున్నాడు. బుద్ధుడు పిలిచాడు, రే భయపడకు, ఇలా రా, నా దగ్గరికి రా అంటే వాడి దగ్గర దాకా వచ్చి దగ్గరికి పోవట్లే. దగ్గరికి రా అంటే నువ్వు అక్కడే నిలబడ్డావేంటి? అయ్యా నేను అస్పృశ్యుణ్ణి, నేను మిమ్మల్ని తాకకూడదు, మీరు నన్ను తాకకూడదు, అంటే, పిచ్చివాడా, నువ్వు మనిషివి, నేను మనిషినే, మనకు ఆ భేదాలు ఉండకూడదు, ఎవరన్నా ఉన్నాయని చెప్తే నమ్మకు అని వాడిని, ఆ కుర్రోడిని దగ్గరికి తీసుకొని ప్రేమగా వాడి నెత్తి నిమిరి వీపు జరిచి ధైర్యం చెప్పి, ధైర్యంగా ఉండు, అస్పృశ్యత అనేది ఏమీ లేదు, అందరం మనుషులమే, ధైర్యంగా ఉండు ఇప్పటి నుండి అని చెప్పి పోబోతుంటే, అయ్యా మీరు ఇక్కడ కూర్చుంటారు కదా అన్నాడు వాడు. అవును, ఈ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసుకుంటా అన్నాడు. ఇక్కడ ఇన్ని రాళ్ళు ఉంటే మీరు ఎట్లా కూర్చుంటారు ఇక్కడ? మీరు అనుమతిస్తే నేను ఇక్కడ మీకు ఆసనం తయారు చేస్తా ఈ గడ్డితోటి. సరే చెయ్యి, నువ్వు నాకు ఇచ్చే బహుమతిలాగా నేను దాన్ని స్వీకరిస్తా అన్నాడు. వాడు ఆ సంకలో ఉన్న గడ్డి అంతా తీసుకుపోయి ఆ చెట్టు కింద ఇట్లా సమంగా పరిచి ఆసనంలాగా చేసి, ఇప్పుడు కూర్చోండి బాగుంటుంది మెత్తగా అంటే వాడికి ధన్యవాదాలని వాడిని దగ్గర తీసుకొని వాడి చెంపలు నిమిరి ఆశీర్వదించి, ఆశీర్వాదం అంటే బో హితబోధ. ఆయన కుడి చేయి ఈ బొటన వేలికి చూపుడు వేలు ఆంచటం ఉంటుంది. మీరు బౌద్ధ శిల్పాల్లో చూడండి, ఇట్లా ఉంటుంది బుద్ధుడి ముద్ర. ఈ బొటన వేలికి చూపుడు వేలు తాకి హితబోధ చేయటం, బోధన చేయటానికి గుర్తు అది. ఈ మూడు వేళ్ళు ఏంటయ్యా పైకి చూస్తున్నాయి అంటే, ఇవే త్రిశరణాలు, త్రిరత్నాలు. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ఈ మూడింటిని గుర్తు చేస్తూ ఆయన చెప్తాడు. మన హిందూ దేవతలు అట్లా ఉండదు, ఇట్లా ఉంటుంది, ఆశీర్వదిస్తున్నట్లు మొత్తం. ఇది ఆశీర్వచనం. బుద్ధుడి ఆశీర్వచనం ఇట్లా ఉండదు, హితబోధ చేస్తున్నట్లుగా ఇట్లా ఉంటుంది.